డాక్టర్ పి శ్రీదేవి రచించిన కాలాతీత వ్యక్తులు నవల తరువాయి భాగం. ఏంటిందిరమ్మా నీ వెర్రి కానీ ఆ అమ్మాయి ఏమైపోతుంది, ఎందుకైపోతుంది? నేను చెప్తాను విను. ఇంట్లోంచి పారిపోయే వాళ్ళు ఎప్పుడూ ఏదో అయిపోవడానికి పారిపోరు, వాళ్ళకి కావలసినట్టు బతకడానికి వెళ్తారు. ఇంతకీ ఆ అమ్మాయి ఏమన్నా పసిపాప? నీకంటే 5-6 ఏళ్ళు పెద్దదే అన్నావు కదూ. ఈ పాటికి మద్రాసు మెయిల్ చాలా దూరమే వెళ్ళుంటుంది. తండ్రి కూతుళ్ళ ధోరణితో ప్రసాద్ నీరు కారిపోయాడు. నిజంగా తన చెల్లెలు వైదేహి అంత పనిచేస్తుంటుందా? ఒక్కతే రైలు ప్రయాణం అయినా చేసెరగదే, మరో ఊరు పారిపోవడమే. తలుచుకునేందుకే భయం వేసింది అతనికి. దిగాలుగా మొహం పెట్టేసి, నేను వెళ్ళొస్తానండి ఇందిరగారు అన్నాడు. ఆహా వెళ్ళండి అంది ఇందిర. అతను కనుసూపు మేర దాటిపోయాక, వెళ్ళాడా? బతికాం అందరమును. ఈ త్రాష్టుణ్ణి వెంటేసుకొచ్చావంటే అమ్మా, పాపం ఆ అమ్మాయే కాబోలు నువ్వు వెళ్ళగానే మన ఇంటికి వచ్చింది. మేమిద్దరం ఒక ఆఫీసులో పనిచేస్తున్నాం, ఇందిర వచ్చేదాకా ఇక్కడే ఉంటాను, ఆవిడతో పనుంది అంది అన్నాడు ఆనందరావు. ఏంటి వైదేహి ఇక్కడికే వచ్చిందా? మరి చెప్పావుగావే అతడు ఉన్నంతసేపును. ఇంతకీ వచ్చి ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళడం ఏమిటి, ఇక్కడే ఉంది, ప్రకాశం రూమ్లో ఉంది, వెళ్ళి సంగతి ఏమిటో కనుక్కో. అదేంటి నాన్న, అతని ముందు అంత నాటకం ఎందుకు? ఆ పిల్లని అతనికి అప్పచెప్పేస్తే వదిలిపోయేదిగా గొడవంతా. నీతో చెప్పకుండా ఆ మాట బయట పెడితే నువ్వేమంటావో అని ఊరుకున్నానమ్మా. నువ్వు వచ్చేదాకా హరిహర బ్రహ్మాదులు వచ్చినా తన జాడ చెప్పవద్దని ఆ అమ్మాయి ఊరికే బతిమాలుకుంది అన్నాడు ఆనందరావు నడవాలోంచి తన గదిలోకి వెళుతూ. బాగుంది, ఉన్నవన్నీ చాలక ఇది ఒక గొడవ. సరే బట్టలు మార్చుకొని మేడ మీదకి వెళ్ళి నేను కనుక్కుంటానులే సంగతి ఏమిటో అని లోపలికి వెళ్ళింది ఇందిర. బట్టలు మార్చుకొని నాన్న గదిలోకి వెళ్ళి, పడుకుంటున్నావా నాన్న? ఇదిగో మన హీరో ఉత్తరం రాశాడు, చదివేసి మరీ పడుకో అని నాన్న మంచం మీదకి చేతిలోని కవర్ని గిరాటేసింది గుమ్మం దగ్గరే నిల్చొని. ఏం రాశాడో చెబుతూ అన్నాడు ఆనందరావు బద్ధకంగా ఒత్తిగిలి. ఏం రాస్తాడో తెలీదు, చెప్పడానికి నాకు కూడా అసహ్యంగా ఉంది అని మొహం తిప్పేసుకుంది చీదరగా. అబ్బా, మూడు ముక్కల్లో చెప్పరాదు. నేను చెప్పను, నువ్వే చదువుకో. ఇప్పుడేం తొందరలే, తర్వాత చదువుతాను, ఆ గూట్లో పడేయ్ అంటూ కవర్ పక్కకు తోసేసి, అన్నీ మనం అనుకున్నవే కదా, అలాంటి వాటికి బాధపడకూడదు అన్నాడు. ఏంటి నాన్న నువ్వనేది? మధ్య ఊళ్ళో ఎవరికో ఏదో అయితే నాకెందుకు బాధ అని విసవిసలాడేసి మేడమెట్లకెళ్ళింది. వరండాలో ఖాళీగా ఉన్న మంచం వాల్చుకొని గోడవైపు తిరిగి పడుకునుంది వైదేహి.
హలో వైదేహి, చాప కింద నీరులా ఉండి పెద్ద హీరోయిన్ అయిపోయావంటోయ్ అంది పైకి వస్తూనే ఇందిర. వైదేహి అటు నుంచి ఇటు తిరిగి, అవకేం చేయడం చెప్పు, పరిస్థితులు అలా వచ్చినప్పుడు అంది. ఓస్, నిజంగా ఘనకార్యం చేశాను అనుకుంటున్నావేంటి? పరిస్థితులు అలా వస్తే నిలబడి పోరాడగలగాలి కానీ పారిపోయి రావడం ఏం గొప్ప అంది ఇందిర వైదేహి పక్కనే మంచం మీద కూర్చుంటూ. నేనేదో ఘనకార్యం చేశానని మురిసిపోవడం లేదు ఇందిరా, నువ్వు చెప్పినట్టు నిలబడి పోరాడగలిగిన నాళ్ళు పోరాడాను. ఇంకా ఓపిక లేకపోయింది, నీరసం వచ్చింది. ఏదో ఒకలాగా ఆ కొంపలోంచి బయటపడితే తప్ప అని అనుకొని అంతే చాలని వచ్చేసాను, మరేం చేయడానికి తోచక. ఇంతకీ ఏం జరిగిందో చెప్పు, ఇప్పుడంత ప్రమాదం ఏమొచ్చింది? ప్రమాదం అంటే ప్రాణాపాయం రాలేదనుకో, వాళ్ళు చెప్పినట్టల్లా వినేస్తే కడుపులో చల్ల కదలకుండా 10 కాలాల పాటు 10 మంది పిల్లల్ని కంటూ బతికేయచ్చు. ఎటొచ్చి వాళ్ళు ఎవడో ముక్కు మొహం ఎరగని వాడిని పట్టుకురావడం, వీడిని పెళ్ళాడు అని ఒక తాడు బిగించడం అంటే నాకు అసహ్యం. వద్దు ముర్రం అంటే వినరు కదా. నిన్న మళ్ళీ ఒక సంబంధం చూసి నిర్ణయం చేసుకుని వచ్చారట మా అమ్మ పెద్దన్నయ్యను. వాడెవడో వెటర్నరీ డాక్టర్ అట, నిక్షేపంలా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాడు, ఆస్తుంది, ఎంతమందిని చూసినా నువ్వు వెళ్ళగొట్టేస్తున్నావని మేమే మాట్లాడి వచ్చేసామన్నారు. వాడి ఫోటో ఒకటి తెచ్చి నా మొహాన పడేశారు. దాన్ని కిరవాటేసి, ఈ వేషాలేం సాగవు, నా ఇష్టం లేకుండా మీరేం చేయలేరని చెప్పాల్సింది. అంత మాత్రానికే పారిపోయి రావడం ఎందుకు, మరింత చులకనవడానికి కాకపోతే అంది ఇందిర. ఆ ఇంటి సంగతి నీకు తెలియదు ఇందిర. నీకేం హాయిగా నీ స్వేచ్ఛకు అడ్డు రాకుండా నిన్ను కంటికి రెప్పలా కాపాడే నాన్న ఉన్నాడు. పీడించుకు తినడానికి చుట్టూ 10 మంది లేరు. అర్థం లేని అభిమానాలు ఒలకబోసి ఉక్కిరి బిక్కిరి చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. నీ రాజ్యానికి నువ్వే రాణినన్నట్టు బతుకుతున్నావు. నువ్వు చెప్పినట్టు చెప్పలేదు కనుకనా చెప్పవలసిన నార్లు చెప్పాను. అమ్మ నిన్న సాయంత్రం నుంచి ఏకధారగా ఒకటే ఏడవడం. ఏంటి ఇంత చెప్పినా మాట వినకుండా తయారయ్యావు అని శోకాలు. పెద్దన్నయ్య గడ్డం పట్టుకొని, తండ్రి లేని పిల్లవని పువ్వుల్లో పెట్టి పెంచాం, నీ మంచి చెడ్డలు మాకు తెలియవా తల్లి, మొండి పట్టు పట్టక అమ్మని సుఖపెట్టు అని గంట పతిమలాలు. రెండో అన్నయ్య ఆడపిల్లల్ని తెగదిట్టేసి, అందుకే దీన్ని చదువు చెప్పించద్దన్నాను. సరదా కంటే బిఏ దాకా చదువు వెలిగించారు. ఏ కుంటివాడినో గుడ్డివాడినో పెళ్ళాడమనలేదు కదా, రెండో పెళ్లివాడిని పెళ్ళాడమనలేదు కదా. లక్షణమైన సంబంధం తీసుకొస్తే చేదా? 25 ఏళ్ళు దాటిపోయిన చెల్లెలికి పెళ్లి చేయకుండా ఇంట్లో ఉంచి మేమేమని ఇంటి వాళ్ళం అవుతామని కదా. ఎన్ని మంచి సంబంధాలు వచ్చినా ఇలా ఉండిపోయాం. చదువుకోగానే సరే ఇంగిత జ్ఞానం ఉండద్దు అని చెడామడా తిట్టిపోశాడు. వైదేహి అంత సీరియస్గా చెప్పుకుపోతుంటే ఆమె చివరి మాటలు విని పకాలను నవ్వింది ఇందిర.
పాపం అతని బాధ అతనిది కాబోలు. 25 ఏళ్ల దాకా ఎందుకు ఉంచాడు? నీకు 10 ఏళ్లప్పుడే ముడిపెట్టేస్తే ఈ పాటికి మీ అన్నయ్యలందరూ గృహస్థాశ్రమంలో నడుము వంచేసుకొని ఉండేవారు కదా అంది. అదే ఇందిరా, ఎంతసేపు నా బాగు భవిష్యత్తు అని అరుస్తారు కానీ అసలు వాళ్ళ బాధ ఇదే. అది చెప్పాను, నా కోసం ఇలా బ్రహ్మచారులై ఉండిపోనక్కర్లేదు బాబు, మీరు సుఖపడండి అని. అలా వీల్లేదుట, నాకు ఇల్లంటూ చూపించకుండా వాళ్ళు బ్రహ్మచర్యం వదలరట. ఈ రభస ఇప్పటిదేనా నీ ఉద్దేశం? నాకు 12 ఏళ్లప్పటి నుంచి ఇంటిల్లిపాతికి నా పెళ్ళి సమస్యే. నువ్వన్నట్టు అప్పుడు చేసేస్తే ఏ బాధ లేకపోను. అప్పట్లో బతికున్న మా నాయనమ్మ పిల్ల ఎదగకుండా పెళ్లి చేసేయండర్రా అని గోల పెడితే అప్పుడు మా అమ్మే అడ్డుపడింది. ఏం తెలియని అర్భకురాలు, దానికి ఇప్పుడే పెళ్ళేంటి, నా కూతుర్ని బిఏ దాకా చదివిస్తానని. అలా అని చదువుకునే రోజుల్లోనైనా ఊరుకున్నారా? ప్రతి ఏడాది ఒక గండమే. ఎప్పటికప్పుడు ఓ సంబంధం చూసి సంబంధం చూసామనడం, నేను వద్దు బాబో అని మొత్తుకుంటే అప్పటికి ఊరుకోవడం, ప్రాణం విసిగిపోయిందనుకో. సరే అంతా బాగుంది కానీ ఇలా కాదు వైదేహి నువ్వు చేయాల్సిన పని. ఇలా పారిపోయి వచ్చి దాక్కుని ఏం చేయగలవు? మీ అన్నయ్య వచ్చాడు ఇందాక. అంతా విన్నానులే అంది వైదేహి. ఇదేం లాభం లేదు, ఇవాళకి ఇక్కడే ఉండు, రేపు పొద్దున్నే నేను కూడా నీతో వస్తాను. మళ్ళీ నీ పెళ్ళి ఊసెత్తకుండా వాళ్ళకి బుద్ధి చెప్పి నిన్ను అప్పచెప్పి వస్తాను. పిరికితనం వల్ల ఏం సాధించలేము అంది ఇందిర. అయితే ఆ ఇంట్లో అందరి మధ్య నలిగిపోతూ బతకడం తప్ప మరో మార్గం లేదంటావా? ఆ ఇంట్లో వాళ్ళని ఎదిరించలేని దానివి, అక్కడే బతకలేని దానివి మరొక చోట హాయిగా బతికేస్తాననుకుంటున్నావా? ధైర్యం ఉండాలమ్మాయి దేనికైనా. అంతే, మనుషులు ఎక్కడైనా ఒకటే. కాసేపు పడుకో, క్యారియర్ వచ్చాక పిలుస్తాను అని కిందకెళ్ళింది. ఆమె చెప్పిన దాంట్లో అసత్యం ఏం లేదనిపించింది వైదేహికి. ఆఫీసులో చూడడం తప్ప ఆమె గురించి వైదేహికి ఏమీ తెలియదు. ఇందిరలా తానుండలేదు, కానీ మనుషులంటే అలాగే ఉండాలి అని మెచ్చుకుంటూ ఉంది మనసులో. నిజమే, తను పుట్టి పెరిగిన వాతావరణంలోనే ఇది నాకు కావాల్సిందని గట్టిగా చెప్పి సంపాదించుకోలేని తను బయట ప్రపంచంలో ఏం సాధించగలదు? భోజనం చేసేద్దామా నాన్న అంది ఆమె. పేపర్ తిరగేయడం పూర్తి చేసి, దానికి అభ్యంతరమా అన్నాడు ఆనందరావు. ఆ అమ్మాయిని పిలుచుకురానా అంది. పిలుచుకురా, నేను ఈ లోపల కంచాలు వేసేస్తాను అని వాలు కుర్చీలోంచి లేచాడు ఆనందరావు. మెట్లెక్కబోతుంటే వీధిలో రిక్షా ఆగింది. ఎవరా అని తొంగి చూసింది. మెట్ల మొగదల్లో నిలబడి రిక్షాలోంచి ప్రకాశం దిగాడు. రిక్షావాడి చేతిలో డబ్బులు పడేసి సామానేమీ లేకుండా చేతులు ఊపుకుంటూ వచ్చి నడవాలోకి వచ్చి అటు ఇటు చూశాడు. అకస్మాత్తుగా అతను అలా రావడం చూసి బిత్తరపోయిన ఇందిర మెట్ల చాటు క్రీడలోంచి వెలుగులోకి వచ్చి, అదేమిటి ఇలా ఊడిపడ్డావు, పెళ్లికి పిలవడానికి వచ్చావా అంది. ఆ పలకరింపులోని క్రౌర్యము, వెగటు, వెటకారము ప్రకాశానికి బాగా అర్థమైనాయి. జరిగిన దానికి క్షమించు ఇందిరా, పరిస్థితులన్నీ అలా వచ్చాయి. నేను భయపడినంత జరిగి తీరుతుందనుకున్నాను, అందుకే నీకు అలా రాశాను. కానీ ఎలాగో తప్పించుకొచ్చేసాను అన్నాడు. ఆమె కొంచెం సావధానంగా అంటే అంది. పైకెళ్దాం పద, చెప్తాను అని మెట్లెక్కి తన రూమ్ వైపుకు దారి తీశాడు. ఆమె అతని వెనకాతలే వెళ్ళి అక్కడ నిద్రపోతున్న వైదేహిని లేపి, కిందకి పద వైదేహి, మొహం కడుక్కో, వస్తాను నేను అని పంపించింది. ఆవిడెవరు అన్నాడు ప్రశ్నార్థకంగా ప్రకాశం. ఎవరోలే, నీలాంటి సుబుద్ధి. ఇంతకీ నువ్వు చేసొచ్చిన అడ్వెంచర్ ఏంటో చెప్పు అంది మంచం మీద కూర్చొని. ప్రకాశం కుర్చీలో కూర్చొని జోడు విప్పి అవతలకు తోసేసి, ఆ అమ్మాయిని ఎవరినో చూద్దాం రమ్మని రాజమండ్రి లాక్కెళ్ళాడు మా మామయ్య. నా ఇష్టాయిష్టాలతో పని లేకుండానే అన్ని మాటలు జరిపించేశాడు. ఇవాళ పొద్దుటే అమలాపురంలో ఎవరితోనో కొంచెం పనుంది, సాయంత్రానికి వచ్చేస్తాను, అప్పుడు ఇద్దరం కలిసి ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పాడు. అదే సమయం అనుకుని మేము బస చేసిన బంధువుల్ని 10 రూపాయలు అడిగి పరిగెత్తుకొచ్చేసానన్నాడు. ఎందుకు వచ్చినట్టు అంది ఇందిర చిత్రంగా మూతి తిప్పి. ప్రకాశం గతుక్కుమన్నాడు. అదేంటి ఇందిరా, అదేమిటి అలా అంటావు, ఎందుకు వస్తాను, నీకోసమే అన్నాడు. ఛీ, నీకు సిగ్గు లేకపోతే నాకుంది. మామయ్య రమ్మనమంటే వెంటనే వెళ్ళిపోయి అతను ఎలా చెబితే అలా ఆడి అన్నింటికి ఒప్పేసుకొని ఇప్పుడు నా కోసం వచ్చాట, నా కోసం. దొంగతనంగా పారిపోయి రావడం ఒక ప్రతిభ అనుకున్నావు కాబోలు. ఇంత ఘనకార్యం చేసిన మేటి వీరుడని నెత్తికెక్కించుకుంటాననుకున్నావా? ఇదిగో ప్రకాశం, ఇంక నీకు నాకు సరి, నాతో బేరాలేం పెట్టకు అంది ఇందిర. గీత వేసి తుడిచేసినంత సులువుగా అనేసింది ఆ మాటల్ని. ప్రకాశం నిర్ఘాంతపోయాడు. అతనికి కరచరణాలు ఆడలేదు. ఇందిరైనా ఇలా మాట్లాడుతోంది అనుకున్నాడు ఒకసారి. కష్టం మీద నోరు పెగల్చుకొని, అంతేనా ఇందిరా, నీకోసం కాకపోతే ఇలా కట్టుగుడ్డలతో ఎందుకు వస్తాను? అలా అనకిందిరా, చెప్పు, నువ్వేం చేయమంటే అది చేస్తాను అన్నాడు ప్రాధేయపడుతూ. అలా ప్రాధేయపడి నా జాలిని రెచ్చగొట్టి నువ్వేం సంపాదించలేవు ప్రకాశం.
నీ మీద జాలి చేత నిన్నంటగట్టుకుని నేనెక్కడికి వెళ్తాను? నా కోసం నువ్వు వచ్చావు కానీ నీకోసం నేను కాసు కూర్చోలేదు. అన్ని హక్కులు ఉండి మేనమామను ఎదిరించలేని పిరికివాడివి నువ్వు నాకేం చేయలేవని ఆనాడే తెలిసిపోయింది. నీకు నాకు కుదరదు. వెళ్ళి ఆ అమ్మాయిని చేసుకో. నీకు తగిన సంబంధమే చూశాడు మీ మామ. ఇంకా నన్ను విసిగించకు అని తటాలన లేచి కిందకి దిగి వెళ్ళిపోయింది. వంటింట్లో కంచాలు వేస్తున్న ఆనందరావు ప్రకాశం రాక గమనించలేదు. మొహం కడుక్కోవడానికి లోపలికి వచ్చిన వైదేహిని చూసి, ఏమమ్మా ఒక తెవ్వు మేడ మీద కూర్చుంటే మరీ విచారంగా ఉంది కదూ, పద మొహం కడుక్కో, భోజనాలు చేద్దాం. చలికాలం రాత్రి 8 అయినా అవలేదు, అప్పుడే ఎంత చీకటి పడిపోయిందో చూసావా అన్నాడు బాతాఖాని ధోరణిలో. ఎవరో వచ్చారండి, ఇందిరా అతను మేడగదిలో మాట్లాడుకుంటున్నారు అంది వైదేహి జంకుగా బిడియపడుతూ. అతనా? ఎవరా అతను? ఆశ్చర్యంగా అన్నాడు ఆనందరావు. వైదేహి ఇంకా బిడియపడుతూ, నాకు తెలియదండి అంది. ఓహో అనేసి ఆనందరావు పనిలో నిమగ్నుడయ్యాడు. అన్నీ అమర్చి మెట్ల గదిలోకి వచ్చేసరికి అతనికి మెట్లు దిగుతున్న ఇందిర కనబడింది. ఎవరిందిరా వచ్చారు అన్నాడు. ఇందిర జవాబు చెప్పలేదు. ఆమె మొహం ధుమధుమలాడుతోంది. ఇంటివాడి గుమాస్తానా అన్నాడు. అసలే పట్టలేని ఉద్రేకంతో ఉందేమో ఆ ప్రశ్న వినేసరికి ఆమెకు మరింత తిక్కరేగింది. నీ మొహం నాన్న, రాత్రి 8ంటికి ఇంటివాడి గుమాస్తాన్ని పంపిస్తాడా? మేమిద్దరం రూమ్లో కూర్చొని మాట్లాడతామా? ప్రకాశం ఊడిపడ్డాడు not paid ఉత్తరంలాగా నన్ను ఉద్ధరించడానికి వచ్చాడట. అంతా నన్ను ఉద్ధరించేవాళ్లే అంటూ అరిచింది. ఆనందరావు నిదానంగా, అదేంటి మధ్యాహ్నమే కదూ లెటర్ వచ్చిందన్నావు? అవును, ఇప్పుడేమో మనిషే ఊడిపడ్డాడు అని విసురుగా వెళ్ళి వాలు కుర్చీలో వాలిపోయి చేతులు రెండు వెనక్కి ఆంచి, మరో కంచం కూడా వెయ్యి, హీరోకు భోజనం పెడదాం, పాపం రైలు ప్రయాణం చేసి అలసిపోయి ఉంటాడంది. ఇంతలో వైదేహి వచ్చి బితుకు బితుకుగా గోడకి చారబిగ నించుంది. ఇందిర దృష్టి ఆమె మీద పడింది. అదేంటి వైదేహి అలా నుంచుండిపోయావేంటి, ఇలా రా, కుర్చీలో కూర్చో అంటూ పక్కనే ఉన్న కర్ర కుర్చీని తనకు దగ్గరగా జరిపింది. వైదేహి మాట్లాడకుండా వెళ్ళి అందులో కూర్చుంది. వైదేహి చేతుల్ని తన ఒళ్ళోకి తీసుకుని, మా వైదేహి మంచి పిల్ల, ముద్దొచ్చే కుందేలు పిల్ల ఏ అంది గోముగా. ఆనందరావుకి ఆమె ధోరణి ఆ క్షణంలో అర్థం కాలేదు. ప్రకాశం రాకకు ఆ అమ్మాయి సంతోషిస్తున్నట్ట, కోపం తెచ్చుకున్నట్ట? ప్రకాశం ఉత్తరాన్ని ఇందాకనే చదివాడు తను. ఆమె మేడ మీద వైదేహితో మాట్లాడుతున్నప్పుడే చదివాడు. సంగతులు గ్రహించాడు. తన పెళ్ళికి బలవంతంగా అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయని రాశాడు. జరిగిన దానికి క్షమించి తనని మర్చిపోమన్నాడు. అలా రాసిన మర్నాడే ఉండబట్టలేక రైలెక్కి వచ్చేశాడు కాబోలు అనుకున్నాడు ఆనందరావు. ఆ క్షణంలో మెరుపులాగా అతని బుర్రలో భయం వేసింది. ఇది అని చెప్పలేని ఒకానొక అనిర్వచనీయమైన భయం. కొంపదీసి ఈ అనుబంధం స్థిరపడిపోతుందా? బావుంది. అక్కడికి ఇద్దరయ్యారన్నమాట జైలు నుంచి తప్పించుకున్న మనుషులు అంటూ ఇందిర మొహం చూసి చిరునవ్వు నవ్వాడు. ఆ మాట విని వైదేహి ఉలిక్కిపడింది. పాలిపోయిన ఆమె మొహం దీపకాంతిలో మరింత వివర్ణంగా కనబడింది. ఇందిర తండ్రి మొహంలోకి తీక్షణంగా చూసి, నీకు ఆ భయమేం అక్కర్లేదు, మళ్ళీ వాళ్ళ జైల్లోకి వాళ్ళు తెల్లారేసరికి వెళ్ళిపోతారు, మిగిలేది మనిద్దరమే. మనల్ని జైల్లో పెట్టే దమ్ములు ఎవరికీ లేవు, కనుక నువ్వు నిర్భయంగా ఉండొచ్చు అంది. ఆ కంఠంలో మామూలు వ్యంగ్యం కంటే ఎక్కువ ఎత్తిపొడి వినిపించింది ఆనందరావుకి. కంచాలు పెట్టేశాను, ఆ ప్రోగ్రాం కాస్త పూర్తి చేసేద్దాం పోనీ అన్నాడు ఆనందరావు లేని చిరునవ్వు పెదవుల మీద వెలిగిస్తూ. ఇందిర దిగ్గున లేచి మేడ మీదకి వెళ్ళింది. రూము చీకటిగా ఉంది. స్విచ్ వేసి లైట్ వేసింది. మంచం మీద దుప్పటి ముసుగు తన్ని పడుకున్నాడు ప్రకాశం. భోజనానికి పదా ప్రకాశం అంది ఇందిర. ముసుగు ఊడదీసి ప్రకాశం లేచి కూర్చున్నాడు. నాకు ఆకలి లేదు ఇందిర, మీరంతా తినండి. ఏడ్చినట్టుంది. పగలల్లా రైలు ప్రయాణం చేసిన వాడివి ఆకలి లేకపోవడం ఏమిటి? వెర్రివేషాలేక పద, ఉన్న క్యారియరే నలుగురం సర్దుకుందాం అంది. ప్రకాశం నెమ్మదిగా లేచి ఆమె దగ్గరగా నిలబడ్డాడు. చేతులు ఆమె భుజాల మీద వేసి, కొండంత ఆశతో అన్నింటికీ తెగించి వచ్చాను, సంతోషించడానికి బదులు కోపం తెచ్చుకుంటున్నావు, నాకెంత బాధగా ఉంటుంది చెప్పు. కోపం తగ్గింతను అంటే కానీ నేను భోజనానికి రాను అన్నాడు. అతని చేతుల్ని నెమ్మదిగా విడిపించుకొని ఇందిర, నాకు నీ మీద ఏం కోపం లేదు ప్రకాశం, నిన్ను చూస్తుంటే జాలేస్తోంది అంతే. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు అన్నాని పద అంది. ప్రకాశానికి కొండంత బలం వచ్చింది. ఇంకా కోపం పోయిన ఎప్పటి ఇందిరే తన ఇందిరే అయిపోయిందనిపించింది. పద అన్నాడు. ఇద్దరు మెట్లు దిగుతుంటే, ఆ అమ్మాయి ఎవరు అన్నాడు. వైదేహి అని నా కొలీగ్, నీలాగే ఇంట్లోంచి పారిపోయి ఈ రాత్రికి ఇక్కడ తలదాచుకుంటోంది. ఏం? మామూలు కారణాలే, ఇష్టం లేని పెళ్లి సంబంధం. ఆ అమ్మాయినేమి ప్రశ్నలు వేయకు సుమా. అబ్బే నాకెందుకు లేనిపోని గొడవ అన్నాడు ప్రకాశం. ఇద్దరు కిందకి దిగాక, ఏం ప్రకాశం అనుకోకుండా వార్నింగ్ ఇవ్వకుండా వచ్చేసావు అన్నాడు ఆనందరావు. అవునండి, బుద్ధి పుట్టింది వచ్చేసాను, అంతా సజావుగానే సాగిపోతుందా అంటూ కుశల ప్రశ్నలు వేశాడు ప్రకాశం. వైదేహి చిరునవ్వు నవ్వుతూ వింటూ ఉంది. ఆహా, అంతా దైవేంద్ర భోగంతో సాగిపోతుందనుకో. భవన్నారాయణ నాకు షష్టిపూర్తి ఉత్సవం చేయిస్తానన్నాడు. ఆ సందర్భంలో 60,000 వసూలు చేస్తానంటున్నాడు. మీరేమన్నారు?
అప్పుడే నాకు షష్టి పూర్తేమిటో కుర్రాడిని. నిజమేలేండి. ఇట్లా మాట్లాడుతూ ఉంటే వింటూ ఉన్నారు ఇందిర, వైదేహి.